లోకరీతిగా మనం నడుచుకున్నప్పుడు, మన జీవితాలను ఏ విధంగా పడితే ఆ విధంగా జీవించినప్పుడు ఎవరు కూడా మనం పట్టించుకోరు. కానీ మనం దేవుని తెలుసుకొని దేవునిలోకి వచ్చి దేవుని పని చేస్తున్నప్పుడు మాత్రము అనేకమైన మాటలు, శ్రమలు మన మీద అనడం రావడం అనేది జరుగుతుంది. ఒక త్రాగుబోతు వ్యక్తి ఆ త్రా ఆయన ఒక మందు సీసా పట్టుకొని త్రాగుతూ రోడ్డు పైన వెళ్తా ఉంటాడు. వెళ్తా ఉంటుంటే తాగిన వ్యక్తి స్ట్రైట్ గా మంచిగా సైడ్ నుంచి వెళ్తాడా? ఏ విధంగా వెళ్తాడు? ఒక అడుగు తూర్పుకేస్తాడు, ఒక అడుగు పడమటికేస్తాడు. ఎటు పోతాడో ఆయనకే తెలియదు. రోడ్ అంతా నాదే అంటాడు, ఇష్టం వచ్చినట్టుగా నడుస్తుంటాడు కదా. అయితే అక్కడ నుంచి నడుస్తా వెళ్తా ఉంటాడు. వెళ్తుంటే అందరూ చూస్తుంటారు ఆ వ్యక్తిని. ఇప్పుడు రోడ్ పైన వెళ్తుంటే మనమైతే చూడమా, ఈయనేంది ఇలా వెళ్తున్నాడని చూస్తా ఉంటారు. కానీ ఏ ఒక్కరు కూడా ఆయన దగ్గరికి వచ్చి నువ్వెందుకు ఇలా త్రాగుతున్నావు, నువ్వెందుకు నీ జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటున్నావు, నీ ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నావు అని ఏ ఒక్కరు కూడా వచ్చి ఆయన దగ్గర అంటారా? అనరు. ఇంకేమనుకుంటారు, పక్కన నిలబడి అతను తాగున్నాడు, మనం అతని దగ్గర వెళ్ళినాం అనుకో, మనం తిట్టనన్న తిడతాడు, కోపం వస్తే కొట్టనన్న కొడతాడు అని అతనికి భయపడతారు కదా, భయపడతారు. అయితే ఆ వ్యక్తి దగ్గరికి ఎవరు కూడా వెళ్ళలేరు. వెళ్ళకుండా ఇక అతను అలాగే తాగుతూ తూలుతూ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అయితే కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత అతడు దేవుణ్ణి తెలుసుకుంటాడు. దేవుని తెలుసుకొని దేవుని రక్షణ పొందుకుంటాడు. పొందుకొని దేవుని పని చేస్తూ ఉంటాడు. చేస్తుంటే మాత్రం అయితే ఆ వ్యక్తి చర్చికి వెళ్ళడానికి వెళ్తూ ఉంటాడు బైబిల్ పట్టుకొని. అప్పుడు ఆ ఏ విధంగా మందు సీసా పట్టుకొని ఆ దారిలో వెళ్ళినాడో ఇప్పుడు అదే దారిలో బైబిల్ పట్టుకొని వస్తున్నాడు. అప్పుడు ఏది పట్టుకున్నాడు, ఇప్పుడు ఏది పట్టుకున్నాడు? ఆ బైబిల్ పట్టుకొని అదే మార్గంలో వస్తున్నాడు. వస్తూ ఉంటే ఇప్పుడు కూడా అందరూ చూస్తున్నారు చూస్తున్నారు కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే, ఆ ఈయనకు ఇంకేం దొరకలేదు అయ్యా, గామతంలోకి పోయిండు, గండ్ల చేరిండు, ఇతని జ్ఞానం లేదు అని వారికి ఏది అనిపిస్తే అది అనడం మొదలు పెడుతున్నారు. మరి అదే అతను ఆ వ్యర్థమైన జీవితంలో ఉన్నప్పుడు మాత్రం ఏ ఒక్కరైనా అతని దగ్గరికి వచ్చి నువ్వు ఇట్లెందుకు చేస్తున్నావు అని అన్నారా? కానీ ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకొని దేవుని తెలుసుకొని ఆ దేవుని పని చేస్తున్నప్పుడు మాత్రము అనేకమైన దూషణలు నిందలు ఆయన మీద వేస్తున్నారు కదా. అదేవిధంగా లోకరీతిగా మనం ఉన్నప్పుడు ఎవ్వలేమన్నారు. కానీ ఆ దేవుళ్ళు నడుస్తున్నప్పుడు మాత్రం ఏదో ఒక రకంగా ఏదో ఒక సందర్భంలో చులకనగానైనా చూస్తారు మనల్ని, ఏదన్నా ఒకటి అనడం అన్నా సరే వాళ్ళు అనే మాటలను బట్టి అనిపిస్తుంది, నాకు ఎందుకు దేవుని నమ్ముకున్నాక ఇట్లా, నాకు ఈ పరిస్థితి నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి దూషణ మాటలలో పలికి చెడ్డ మాటలలో పలికినప్పుడు మీరు ధన్యులు, ఆనందించి సంతోషించుడి, మీ ఫలము పరలోకమందు అధికమవుతుంది అని దేవుడు చెప్తున్నాడు. అయితే నా నిమిత్తం అని అంటుండు. ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు మనం తిడితే మనకు ధన్యత రాదు. దేవుని నిమిత్తము దేవుని పని చేస్తున్నప్పుడు వాళ్ళు మనం తిట్టినట్లయితే, వాళ్ళు మనం దూషించినట్లయితే అప్పుడు మనకు ధన్యత అనేది వస్తుంది. మళ్ళీ దేవుడు ఏమంటుండు, ఆనందించి సంతోషించుడే అంటుండు. అయితే వాళ్ళు తిడుతుంటే మనకు ఆనందం అనిపిస్తుందా, సంతోషం అనిపిస్తుందా? ఆ తిట్టురు ఇంకా తిట్టురు అని అనిపిస్తుందా? అనిపించదు కదా. కానీ దేవుడు ఏమంటుండు, ఆనందించి సంతోషించుడి అని అంటుండు. అయితే ఎందు నిమిత్తం సంతోషించాలి, ఎందు నిమిత్తం ఆనందించాలంటే వాళ్ళు మనల్ని తిట్టినప్పుడు మన ఫలం పరలోకమందు అధికమవుతుంది, దాని నిమిత్తం మనం ఆనందించాలి. ఒకవేళ ఆ సమయంలో మనకు నవ్వు నవ్వు రాకపోయినా కానీ మనం మాత్రం సంతోషంగా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎంత తిట్టినా కానీ మాకైతే పరలోకమందు ఫలము అధికమవుతుంది. అదొకటి మనం గుర్తుంచుకున్నాం అనుకో, వాళ్ళు ఎన్ని తిట్టినా వాళ్ళు ఎన్ని అన్నా ఆ దేవునికి స్తోత్రం అనుకోవాలి, మనం సపోర్ట్గా ఉండాలి.